మీలో ఎంతమందికి egg biriyani ఇష్టమో కామెంట్ చేయండి. సో అందులో అంగన్వాడీ ఎగ్స్తో ఎంతమందికి egg biriyani ఇష్టమో. సో నేనైతే అంగన్వాడీ ఎగ్స్ అయితే వేస్ట్ చేయనండి, ఏదో ఒక రెసిపీ అయితే చేస్తాను. సో అలాగే egg biriyani అయితే చేశాను. సో ముందుగా నేనైతే 5 ఎగ్స్ అయితే, ఇవైతే అంగన్వాడీ ఎగ్స్ అండి, నార్మల్ ఎగ్స్ కాదు. సో అంగన్వాడీ ఎగ్స్ మీద అయితే ముద్ర ఉంటుంది కదా. సో హాయ్ అండి, welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫుల్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. అంగన్వాడీ ఎగ్స్తో మనమైతే బిర్యానీ చేసుకుందాం, పదండి చూసేద్దాం. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలండి. సో ఇది వచ్చేసి మేమైతే ముగ్గురమే కదా, మా ముగ్గురు వాటికైతే ఒక అర కేజీ అయితే చేస్తున్నానండి. సో తాలింపులో జీలకర్ర, ఇంకొచ్చేసి బగారా ఆకు అన్నీ అయితే వేసుకోవాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సో మనం అయితే అన్నీ ఒకేసారి వేయించుకోకూడదు, ఒక్కోటి ఒక్కోటి వేసుకొని మగ్గిన తర్వాత మనం అయితే టైం పట్టినా పర్లేదు, ఈజీగా అయిపోతుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో టమాటా కూడా వేసుకోవాలి. మనం అయితే టమాటాని ఎప్పుడైనా పెద్దగా కట్ చేసుకోకూడదండి, చిన్నగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. అల్లం పేస్ట్ కూడా అయితే మేమైతే ప్రిపేర్ చేసి ఇంట్లోనే ఉంచుకుంటాము ఫ్రిడ్జ్లో. సో చూడండి, ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే వేసాము. సో అవన్నీ మగ్గాలి కదా. సో లాస్ట్కి పసుపు అయితే వేసుకోవాలండి. ఎప్పుడు పసుపు ఫస్ట్ వేయకూడదు, పసుపు ఉప్పు లాస్ట్కి వేసుకోవాలి, కలిపేసుకోవాలి, లేదంటే అడుగంటి పోతుంది. సో నేను, మా హస్బెండ్, మా పాపే కాబట్టి మా ముగ్గురు వాటికి ఒక గ్లాస్ రైస్ అయితే పెడుతున్నాను. సో చూడండి, రెడీ అయిపోతుంది. మనం తలుచుకొని చేస్తే 5 నిమిషాలు అయిపోతుంది. ఫైనల్లీ ఉప్పు అయితే వేసుకున్నాను. సో వంటగదిలో నా కష్టాలంటే కష్టాలు కాదండి, ఉప్పు తీసి చవట్లు అయితే పోస్తున్నాయి. సో కారం అయితే ఇది మంట కారం కదా, అందుకని చెప్పేసి ఒక స్పూన్ వేసాను. అందులో ఒకటి ఇంకా పచ్చిమిర్చి కూడా వేసాను కదా, మా పాప తినాలి కాబట్టి కొంచెం వేసాను. సో మనం అంత పెద్దగా మసాలాల కోసం కష్టపడాల్సిన అవసరం లేదండి. సో షాప్స్లో అయితే 5 రూపీస్ ప్యాకెట్లు అయితే చూడండి, బిర్యానీ ప్యాకెట్ ఇంకా గరం మసాలా ప్యాకెట్స్ అయితే వచ్చేసాయి. సో చాలా టేస్టీగా ఉంది, నేనైతే అయ్యే యూస్ చేస్తాను. ఇదైతే గరం మసాలా. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టే ఉంటుంది. egg biriyani అంటే నాకు చాలా ఇష్టం అండి, మా పాప కూడా ఇష్టంగా తింటుంది. సో చూడండి గ్రేవీ అయితే ఎలా వచ్చిందో. ఎగ్స్ అనేది మనం ఎప్పుడైనా ఫస్ట్లోనే వేయకూడదు అండి. సో చాలామంది అంగన్వాడీ ఎగ్స్ అనగానే అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అలా మనం పక్కన పెట్టకుండా ఇలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అంగన్వాడీ ఎగ్స్తో అయితే ఇంకా చాలా రెసిపీస్ కూడా ఉన్నాయి. సో ఏంటి కళాయి అంటే, కళాయి పక్కన కళాయి పొయ్యి వెలిగించి కళాయి పెట్టుకొని కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి, అంటే కొంచెం ఫ్రై టైప్ చేసుకోవాలి. కొంచెంమంది ఆప్షనల్ ఘాట్లు కూడా పెట్టుకుంటారు, నేనైతే అలా పెట్టలేదండి. మా పాప తినాలి కదా, మరి అంత కారం వేసినా తినదని. సో చూడండి, నేనైతే గ్లాస్ రైస్ అయితే పెట్టేస్తున్నాను కుక్కర్లో. ఇందులో మాకు కరెక్ట్గా సరిపోతుందండి కొలత.
మంచిగా ఉడుకుతుంది కూడా. సో ఒక గ్లాసు రైస్కి నేనైతే 2.5 వాటర్ అయితే పోసానండి. పర్ఫెక్ట్ కొలత అదైతే నాకైతే. మనం వంటగదిలో పడే కష్టాలు మన హస్బెండ్స్కి ఏం దొరుకుతాయి చెప్పండి. ఒక పక్క చెవట్లు, ఒక పక్క ఉబ్బ. చూడండి, నేనైతే ఏ అవతారంలోనే ఉన్నానో నా అవతారాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. సో కొత్తిమీర అయితే ఫైనల్ పైన అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అయితే పైన అయితే వేసుకోవాలి. ఎగ్స్ పైన వేసుకుంటే అవి అనేది అడుక్కుపోకుండా పైనే ఉంటాయి. సో మనం ఒకవేళ అన్నం ఉడికాక కూడా అవి పైనే ఉంటాయి. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే అడుక్కుపోయి చితికిపోతాయి అనమాట. చూడండి, అయితే హైలో పెట్టాను. ఇప్పుడు మనం ఒక 10 మినిట్స్ పెట్టి తీస్తే కనుక నోరూరించే egg biriyani రెడీ. చూడండి, అంటుకోకుండా పొడి పొడిలాడుతూ అయితే వచ్చింది. సో చూడండి, ఎగ్స్ కూడా ఏం కాలేదు, చితికిపోలేదు, ఏ ఎగ్ కా ఎగ్గే ఉంది. సో ఈ విధంగా చేశారంటే మీరైతే చాలా టేస్టీగా ఉంటుంది. సో మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. మన వీడియోని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.